హాయ్, నేను లక్ష్మి. జ్యూసీ జ్యూసీ లడ్డూలు అబ్బా నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతాయి అనుకోండి. వన్ డే తర్వాత కూడా అదే జ్యూసీగా ఉంటాయి. ఐదు రూపాయలు ఇచ్చి పిల్లల్ని చాక్లెట్ కొనుక్కోమనే బదులు రెండు నిమిషాలు ఆలోచించి మనం ఈ లడ్డూలు చేసేయచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. నాదొక చిన్న రిక్వెస్ట్ మాత్రమే. లైక్ చేస్తే ఇంకొకరికి నా వీడియో షేర్ అవుతుంది, వాళ్ళకి యూజ్ అయితే ఈ రెసిపీ ట్రై చేస్తారు. సూపర్ టేస్టీగా రెండు రోజుల తర్వాత కూడా జ్యూసీగా ఉండే లడ్డూలు ప్రాసెస్ ఎలాగుందో చూసేసేయండి. ముందుగా మందపాటి కడాయి పెట్టుకోండి. మందంగా ఉంటే మనం రవ్వ వేయించేటప్పుడు మాడకుండా ఉంటుంది. ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ముందుగా జీడిపప్పులు, ద్రాక్ష బాగా వేయించుకోండి. జీడిపప్పులు బాగా దోరగా వేగాలి, ద్రాక్ష ఇలా పొంగాలి. అప్పుడే రవ్వ లడ్డూల్లో మధ్య మధ్యలో తింటూ ఉన్నప్పుడు చాలా రుచిగా పంటి కింద పడుతూ ఉంటాయి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. అదే నేతిలోనే ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్ బొంబాయి రవ్వ వాడుతున్నాను. ముందుగా ఒక గ్లాస్ రవ్వని వేసుకుని బాగా నెయ్యి అబ్జర్వ్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఫ్లేమ్ తక్కువలో పెట్టుకోండి, హైలో మాత్రం పెట్టకండి. నేతిలో రవ్వ బాగా కలిసిపోయిన తర్వాత మరొక అర గ్లాస్ బొంబాయి రవ్వని వేసి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు రంగు మారి మంచి సువాసన బయటకు వచ్చేంత వరకు ఇలా రవ్వని వేయించుకోండి. అప్పుడే తెలిసిపోతుంది రవ్వ తెల్ల తెల్లగా వస్తుంది, పర్ఫెక్ట్గా వేగిపోయినట్టు లెక్క. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లోకి ఒక కొబ్బరి చిప్పను వేసుకుని బాగా పొడిలాగా గ్రైండ్ చేసుకోండి. ఎండు కొబ్బరి చిప్ప, పచ్చిదైతే కూడా బాగానే ఉంటుంది, లేని వాళ్ళు ఎండుది కూడా యాడ్ చేసుకుని పొడిలాగా గ్రైండ్ చేసుకుని ఏదైతే ముందుగా వేయించుతున్నామో ఆ రవ్వలోకి వేసుకుని అలా సన్నమంట మీద మగ్గనివ్వండి. ఈ లోపల ఒక గ్లాస్ పంచదారని మిక్సీ జార్లోకి వేసుకుని పొడి కొట్టేసుకోండి. ఇప్పుడు ముందుగానే వేయించి పెట్టుకున్న రవ్వ కొబ్బరిలోకి ఈ పంచదారనంతా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడిలోనే కాస్త కరిగితే మనకి సరిపోతుంది. స్టవ్ అయితే ఆపేయండి, లేదంటే పంచదార కరిగి పాకంలాగా అయిపోతుంది. ఇప్పుడు వెంటనే ఒక పెద్ద బేసన్లోకి ఈ రవ్వని పంచదారని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ద్రాక్ష పలుకులు వేసుకుని ఒకసారి కలుపుకుని ముందుగా కాంచి చల్లారి పెట్టుకున్న అర గ్లాస్ పాలని పక్కన పెట్టుకోండి. కాంచి చల్లారాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఎలాచి పౌడర్ వేసుకుని చల్లారి పెట్టుకున్న అర గ్లాస్ పాలని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ మిశ్రమం అంతా ఉండ కట్టేలాగా వచ్చేంత వరకు బాగా కలుపుకుని లడ్డూలైతే చుట్టేసుకోవడమే. పాలు వేడిగా ఉండకూడదు. అలా వేడిగా ఉన్నట్లయితే కంకర్రాళ్ల కన్నా ఘోరంగా మనం వెల్లుల్లిపాయలు వాటిని దంచుకోవడానికి పనికొస్తాయి రవ్వ లడ్డూలు, తినడానికైతే అస్సలు పనికిరావు. కాబట్టి పాలు వేడి లేకుండా కాచి చల్లారి పెట్టుకోండి. అర గ్లాస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇలా లడ్డూలు చక్కగా వచ్చేస్తాయి. ఒక రెండు రోజుల తర్వాత తిన్నా కూడా అదే జ్యూసీగా ఉంటాయి. పిల్లలు కూడా స్నాక్స్ రూపంలో బాక్సుల్లో పెట్టి పంపించేయచ్చు. వ్రతానికి కూడా చక్కగా వాడుకోవచ్చు. తాంబూలాలకు కూడా పెట్టించేయచ్చు. తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ట్రై చేశాక నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఉంటాను మరైతే.